ముఖ్యమంత్రి చంద్రబాబుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భజన పెంచారని వైసీపీ మాజీ మంత్రి రాంబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు లోకేష్ తండ్రి భజనను తగ్గించగా పవన్ కళ్యాణ్ విమర్శించారు ఆదివారం తాడేపల్లి వైసీపీ కార్యాలయంలో అంబటి రాంబాబు మీడియా సమావేశంలో కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు రాష్ట్రంలో అసమర్థ పాలన కొనసాగుతుందని ప్రభుత్వానికి దేనినైనా కూడా కంట్రోల్ లేదని విమర్శించారు కేంద్ర మంత్రి అమిత్ షా పర్యటన సందర్భంగా రాష్ట్రంలో అనేక సమస్యలుండగా వైఎస్ జగన్ ప్యాలెస్ లోపై ఆరోపణలు చేయడం దౌర్భాగ్యకరం అని పేర్కొన్నారు సందు దొరికితే చాలు బురద చెల్లాలనే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు చంద్రబాబు మాదిరిగా క్విడ్ ప్రోకు పాల్పడి ఇళ్లను తీసుకోలేదని విమర్శించారు విశాఖ ప్లాంట్ ప్రైవేటీకరణ రద్దు గురించి ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు రాష్ట్ర విభజన తర్వాత ఎన్నో సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయని తెలంగాణ నుంచి ఎనిమిది వేల కోట్ల విద్యుత్ బకాయిలున్నాయని వాటి గురించి ఎందుకు మాట్లాడలేదని అన్నారు చంద్రబాబు అవివేక్ ఏకం పోలవరం డయాఫ్రమ్ వాల్ దెబ్బతిందని మరోసారి ఆరోపించారు తిరుపతిలో జరిగిన తొక్కిసులాట ముమ్మాటికి మానవ తప్పిదంతోనే జరిగిందని దుయ్యబట్టారు గతంలో ఎప్పుడు కూడా తిరుమలలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోలేదని వెల్లడించారు తిరుమలలో జరుగుతున్న మానవ తప్పిదాలపై ఎన్డీఏ ఎందుకు విచారణ జరిపించడం లేదని అంబటి నిలదీశారు విపత్తులు జరిగితే ఎన్డీఆర్ఎఫ్ వస్తుంది మ్యాన్ మేడ్ విపత్తులు జరిగితే ఎన్డీఏ వస్తుంది మరి రమ్మను ఎన్డీఏని ఎక్కడికి తిరుపతి రమ్మండి ఆరుగురు చనిపోయారండి మ్యాన్ మేడ్ యాక్సిడెంట్ ఇది కాదా మానవ తప్పిదంతో చనిపోవడం తప్ప మరొకటి కాదు తిరుపతిలో నేను మనవి చేస్తున్నా నాకు ఇప్పుడు అరవై ఎనిమిది సంవత్సరాలు అంతకు ముందు సంగతి కూడా నాకు తెలియదు తెలుసు అనేక సార్లు మనం విన్నాం చూసాం ఎక్కడా కూడా తొక్కిసరాడలో తిరుపతిలో మరణించినటువంటి సందర్భమే లేదు వైకుంఠ ఏకాదశి సందర్భంగా టోకెన్ డిస్ట్రిబ్యూషన్ లో వసతులు లేక రాంగ్ వల్ల ఆరు నిండు ప్రాణాలు వైకుంఠానికి వెళ్ళిపోతే ఎక్కడుంది ఎన్డీఏ మీ దుంపదైతే దగ్గర లో భాగస్వామ్యమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పడే నేను క్షమాపణ చెప్పిందండి ఆయన ఎవరో చెప్పండి నేను క్షమాపణ చెబుతానా తిరుమల తిరుపతి దేవస్థానపు చైర్మన్ గారు అనలేదా ఏమైంది అండి మానవ తప్పిదం కాదని అడుగుతా ఉన్నా మానవ తప్పిదంతో ఇవాళ తిరుమలలో జరుగుతున్నటువంటి ఘోరాలను అడ్డుకోవలసినటువంటి బాధ్యత ఎవరికి ఉంది ఎండియో రారే అరే నిన్న పేపర్లో చూశానండి ఎగ్ బిర్యానీ తింటున్నారట పట్టుకున్నారు ఇప్పుడు మరి ఎగ్ బిర్యానీ తింటున్నారు మటన్ బిర్యానీ తింటున్నారు అక్కడ ఏం జరుగుతుందో ఏమిటో పూర్తిగా కంట్రోల్ అయిపోయింది తిరుమల తిరుపతి దేవస్థానం మీద మా మీద ఊరికి ఆరోపణ చేశారు లడ్డూలో కొవ్వు గెలిచింది నిరూపణ లేనటువంటిది ఆధారాలు లేనటువంటిది మా మీద అలాంటి అసత్య ఆరోపణ చేశారు ఆ పాపమే ఇవాళ కొడుతుంది ఇలాంటి అసత్య ఆరోపణ చేసిన తప్పు అని ముక్కు మీద ఏలేసుకుంటున్నారు ప్రజలు మూతికి వాత పెడుతున్నారు భగవంతుడు కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా ఒక్కటి మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం లేని కూటమి ప్రభుత్వం అసమర్థ పాలన జరుగుతా ఉంది దేని మీద కంట్రోల్ లేదు పత్రికల్లో మాత్రం పుంకాలు పుంఖాలుగా కథనాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెడితే బుర్ర చెడిపోతుంది చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చంపి వదిలి పెడుతున్నారు తప్ప మరో లేదు ఏదేదో అద్భు అద్భుతమైన అభివృద్ధి జరుగుతుంటున్నాడు ఏంటో నాకు అర్థం కాలా ఎక్కడ జరుగుతుందో అర్థం కాలా ఈ మధ్యన పిల్లలు కానీ అంటున్నాడు ఏమండి మీకు ఇద్దరు పిల్లలేనా ఇంకో నలుగురు కానమనున్నాడు కాబట్టి మీకు ఇద్దరు ఒకరు లేరా ఇంకో ఇద్దరు కనమంటున్నాడు ఏంది కనేది హాస్పిటల్కి వెళ్తే ఎంత అవుతుంది పిల్లల ఫీజులు ఎంత అవుతున్నాయి అరే నువ్వు ఇస్తానన్నా ఏమో పదిహేను వందల పదిహేను వేల పదిహేను వేలు పదిహేను వేల ఎక్కువేసావు ఇప్పుడే పిల్లల్ని ధారాళంగా కనాలంట ఆయన మాత్రం ఒక్కనే కంటాడు వాళ్ళ అబ్బాయి కూడా ఒక్కనే కంటాడు ఇది చెప్పేటందుకే నీతులు ఉంటాయి మరీ ఉండవు ఇది ఉన్న పరిస్థితి చంద్రబాబు నాయుడు గారిని చెప్పడానికి మాత్రం అద్భుతంగా చెప్తాడు అరే అప్పుడు మా రోజుల్లో ఇద్దరు లేక ముగ్గురు అనేవాళ్ళు అండి ఈయన ఒకటే కన్నాడు ఏంటో నాకు అర్థం కాల పోనీ మొన్న అలాపాయ్ ఆయన ఇటుకు దేశంలో మాత్రం అందరు కనాలి ఒక్కొక్క పురుడికి ఒక్కొక్క కాన్పుకి లక్ష రూపాయలు అరవై అరవై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు అవుతుంది పేదోడికి డబ్బు కంటే కంటాడు పేదవాడి కానండి కానంటే ఏం చేయాలి నాకు అర్థం కానాల చంద్రబాబు బుర్రబోయో ఉందో నాకు అర్థం కాలేదు ఎస్ నిజమే మరణాల రేట్ ఎక్కువ జనాలు రేటు తక్కువ ఉన్నప్పుడు జనాలు పెంచమాలండి తప్పు లేదు జనాలు పెంచాలంటే ఏం చేయాలి చెప్పండి అయ్యా మీరు ఇద్దరు తప్ప మూడో వాడి కంటే ఆ ఖర్చు మేము పెట్టుకుంటాం చెప్పండి లేది హాస్పిటల్ ఖర్చు కూడా లేదు మీ పిల్లలను చదివిస్తున్నాం నీకు పదిహేను వేలు నీకు పదిహేను నీకు పదిహేను వేలు అని అందరు పదిహేను వేలు ఇవ్వు జియో మాత్రం ఈ సంవత్సరం ఇచ్చాడు నెక్స్ట్ నుంచి ఇస్తాను డబ్బులు నాకు అర్థం కాదు ఏంటి క్యామిడీ ఇలాంటి ఫుల్ క్యామిడీలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అదేమంటే ఆయన ఫ్యామిలీ అంటే ఒప్పుకోరు ఆయన పత్రికలు ఉండగా మొట్టమొదటి రాత్ర హీరో అని ఫుల్ ఫ్యామిలీ అద్భుతమైనటువంటి కథలు వండి వారుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అనుభవ్యుడు అంటే తప్ప సమర్థవంతమైన నాయకుడు కాదు ఆలోచన పరు అంతకంటే కాదు ఇది వాస్తవం ఈ వాస్తవం అని ఆ పత్రికల కోపం వస్తే వాళ్ళు మా మీద అంతే